పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్కి, స్టాఫర్స్కి, వివిధ యూట్యూబ్ ఛానల్స్ అధినేతలందరూ కూడా పేరు ఇటీవల జరిగిన ఎన్నికల్లో నడవటంలో కానీ, కానీ ఇతర ఇతర విషయాల వల్ల మీతో కాలం గడపలేనందువల్ల మీరందరూ నా కుటుంబ సభ్యులన్న భావనతో మీతో మమేకం అవటంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే అందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా అర్థం చేసుకుని నాతో కలిసి ముందుకు వస్తారని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఏ ఒక్క వ్యక్తి మీద, ఏ ఒక్క సమస్య మీద ఎటువంటి ఆలోచన లేని వచ్చానే తప్ప ఏ రకమైన వ్యక్తిగత ఆలోచనతో రాని నన్ను మీకు నాకు మధ్య ఈ ఎన్నికల్లో ఎక్కడైనా పొరపచ్చాలు జరుగున్నా, ఏ రకమైన మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా నా మీద నమ్మకంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి నాకు టికెట్ ఇవ్వటం, కావలిలో ఉన్న చేర్చుకుని నేను కొత్త అయినప్పటికీ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ, నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ ఎక్కడ కూడా చింతాగంత ఇబ్బందులు ఎదుర్కో ఉన్నా ఎక్కడ కూడా బయటపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్నీ కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ ద్వారా. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందం మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందా, జగన్ ప్రభుత్వాన్ని పారదోలదామని తపన పడుతున్న జన సైనికులందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్యపెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మొక్కువని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ, నేను కష్టపడింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కార్యకర్తలు కష్టపడింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్ట కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యదే ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే సంఘటితమైనటువంటి విధానంలో నిన్నటి వరకు నన్ను కలుపుకుని వాళ్ళు వెళ్ళారు. రేపటి నుంచి వాళ్ళను కలుపుకొని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావలిని ఒక సుందరమైన నగరంగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకురావాల్సిన బాధ్యత తీసుకుని తప్పకుండా కావలిని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున కాలం తక్కువైనప్పటికీ నేను కొన్ని గ్రామాలు సందర్శించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో రోడ్లు చేసిన రోడ్ షో చేసినప్పటికీ కార్యకర్తలు ప్రజలను నచ్చజెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకొని వచ్చి కలిసినా కలవకపోయినా నా తరపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు డోర్ కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, వారు ఇచ్చిన ఈ దైవ ప్రసాదం, రాజకీయాలలో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈరోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమార్ రెడ్డితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన తాను తట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈరోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది. అందుకనే మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే నాకు ఓట్లేసి గెలిపించారో, నేను మొట్టమొదటి చెప్పిన క్యాప్షన్ నేను లోకల్ అని, సేవ్ the Kavali, save the Kavali అని, మన కావలిని కాపాడుకుందామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతానని, యువత నిర్వీర్యమైపోతుంది, యువతకి ఉద్యోగ కల్పన చేస్తానని నేను ఇచ్చిన హామీలు, అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతంలో ముందు త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కావలిలో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి. తప్పకుండా వీటన్నింటినీ పూర్తి చేస్తాను, నాకు ఒక అవకాశం అని చెప్పి నా కుటుంబ సభ్యులు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఫ్రెండ్ సభ్యులు అందరూ కూడా ముక్తఖండంతో ప్రజలను ఒప్పించారు, మెప్పించారు, ప్రజలు దీవించారు. వారి ఆశీర్వాద బలంతో ఈ రోజున కావలి చరిత్ర రికార్డులు తిరగరాస్తూ ఈ రోజున ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో నన్ను గెలిపించినారు. అందుకని ఈ సందర్భంగా అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపటి నుంచి నా కార్యక్రమం ఎల్లవేళలా ప్రజలతో ఉంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పార్టీ పగ్గాలు బాధ్యతలు తీసుకుని రాష్ట్రంలో ఒక పక్క పార్టీని, ఇంకో పక్క పారిశ్రామిక ప్రగతిని, ఇంకో పక్క ఇండస్ట్రీస్ని, ఇంకొక పక్క కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానాన్ని, ఎక్కడ యువత ఉందో యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన చేసేదానికి బ్యాక్గ్రౌండ్ గా ఉండి ఈ రాష్ట్రానికి ఒక దర్శకేంద్రుడుగా నిలవబోతున్న యువ నాయకుడి నాయకత్వంలో అన్ని ఆలోచనలు నేను అర్థం చేసుకుని నేను కూడా వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ నా వంతుగా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ తప్పకుండా నా వంతు వాటావాన్ని మన కావలికి తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కృషి చేస్తాను. వారి మన్ననలు పొంది మన కావలికి ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం కొన్ని వందల వేల తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల బట్టల వ్యాపారస్తుల సెంటర్గా మరో ముంబైగా అవతరిన కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్ర, క్రికెట్ బుకీల కేంద్రంగా ఉన్నటువంటి కావలిలో ఈ బుకీల భరతం పడతా, సింగిల్ నెంబర్ లాటరీలు అంతంగా అంతం చేపిస్తా, అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా తిరిగేటట్టు పోలీసుల యొక్క సూచనల మేరకు, నా కార్యకర్తల మనోభావాల మేరకు కావలిలో శాంతి భద్రతలు ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అదేవిధంగా గత ఐదు అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీజం, పెళ్లి పెక్కి ప్రభుత్వ ఆస్తులను దోచుకుంటూ ఎక్కడైనా వెలుగెత్తి చాటితే నాయకులను కొట్టడం, పత్రికా విలేకరులపైన దాడులు చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను కూనీ చేయటం, ప్రజలను మేలుకునేటువంటి అన్ని రకాలుగా జరిగిన వాటిని అన్నింటినీ కూడా అరికట్టి ఈ సమాజం ఒక కావాలంటే ప్రశాంతమైనటువంటి కావలిగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను నూటికి నూరు రూపాయలు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజు నా ప్రతిపక్ష నాయకుడు ధనబలం ఉంది, అంగబలం ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వితౌట్ అపాయింట్మెంట్ తో డోరు నెట్టుకుని బెడ్రూమ్ లేకపోయే చనువున్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆ గర్వంతో కావలిలో కొన్ని వందల మంది కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు. కొంతమంది ప్రాణాలకి హాని కలిగించారు, కొంతమంది మానసిక క్షోభకు గురి అయి చనిపోయారు. నాకు పిల్లలు ఉన్నారు, నాకు సమాజం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇతని యొక్క దుర్మార్గాలకి నా కుటుంబాలు కూడా ఏ విధంగా బలవుతాయన్న ఆలోచనలో కూడా ఆలోచించడం జరిగింది. అందుకనే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని, కొంతమంది ప్రెస్లో పనిచేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని గుజుచ్చాకరమైనటువంటి స్థితికి మహిళలు కూడా సిగ్గుపడే విధంగా, ప్రజలందరూ కూడా బాధపడే విధంగా, మనకి కూడా భార్య బిడ్డలు కుటుంబాలు ఉంటాయి. అదే విధంగా అవతల వ్యక్తి కూడా కుటుంబాలు భార్య బిడ్డలు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ఒక వ్యక్తి మీద దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నామంటే, ఆ వ్యక్తి మీద ఏలు చూపిస్తున్నామంటే మన ఏలుపై ఐదు నాలుగు ఏళ్ళు చూపిస్తుంటే మనం అర్థం చేసుకోవాలని ఆలోచన లేకుండా కులాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని, మతాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని పెయిడ్ ఆర్టిస్టులుగా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అలమటిస్తున్నారో, ఎవరికైతే ఆర్థిక సోర్సులు లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళని ఆర్టిస్టులుగా పెట్టుకుని వాళ్ళ చేత నా మీద వేల వేల లెక్కలుగా నా మీద ప్రెసల్లో అసహ్యమైనటువంటి పదజాలంతో అసహ్యమైన విధంగా వీడియోలు పెట్టినా, రాతలు రాసినా మొక్కవోని ధైర్యంతో నా కార్యకర్తలు, నాయకులు వాటి గురించి నువ్వు ఆలోచించొద్దనా, నీ చూపు ముందు లక్ష్యం ముందుంది, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ప్రజలు వేల మంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. రేపటి గెలుపు రోజున ఇవి ముఖ్యం కాదు, నువ్వు ముందు చూపుతో ముందుకు పోయి అందరూ ప్రోత్సహిస్తే అన్నింటినీ దిగమింగుకుని వాట్సాప్ అనేది చూడకుండా, ఏమి రాశారో తెలియకుండా అన్నింటినీ దిగమింగుకుని ఈ రెండు నెలల పాటు ముందుకు నడవడం జరిగింది. అదే నా విజయానికి నాంది పలికింది. నాడు నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి పత్రికా ముఖంగా తెలియజేశా, మన ఇద్దరం యుద్ధం చేస్తే మన ఇద్దరం యుద్ధం చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. కావలికి ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది కావలికి సేవ చేసిపోయారు. కావలి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ప్రాంతం, హింస లేదు, ఇక్కడ ఎక్కడ కూడా అవినీతి లేనటువంటి కావలిని అవినీతి మరకలు అంటించినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆఖరికి నా క్యారెక్టర్ మీద నన్ను అన్ని రకాలుగా మానసిక క్షోభను గురి చేసి నేను నిరంతరం వాటి మీద నా మైండ్ పెట్టే పన్నినా, ఎంతమంది సీనియర్ నాయకులు నా మీద ఒత్తిడి చేసినా, రేత్రి పూట నాకు ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడు తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాల్స్ వచ్చి నన్ను బెదిరించినా, కావల్లో నీ కూతురు దావణగిరిలో చదువుతుంది బతుకుతుందా అర్థం చేసుకొని ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడు తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాల్స్ వచ్చి నన్ను బెదిరించినా, కావల్లో నీ కూతురు దావణగిరిలో చదువుతుంది బతుకుతుందా అర్థం చేసుకొని చంద్రబాబు కోసం నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావాలని స్వేచ్ఛగా జీవించే విధంగా ప్రజలకి సౌకర్యాన్ని కల్పించడానికి నాకు ముందు చూపుగా ఉన్న కార్యకర్తల కోసం అన్ని బాధలను దిగమింగాను, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా, అన్నిటికీ నా పక్కన ఉన్నది నా నాయకులు కార్యకర్తలే. అందుకే ఈ సందర్భంగా మరొక్కసారి కూడా కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మీ ధైర్యానికి నా జోహార్, మీ ధైర్యం మీ అందరి ధైర్యానికి నా హ్యాట్స్ ఆఫ్. అందుకని మన అందరం కూడా కలిసి కావలిని కాపాడుకుందాం. వాళ్ళు చేశారు కాబట్టి ఈ రోజు పదకొండుకు పడిపోయారు, మనం చేయలేదు కాబట్టి ప్రజలు మన హక్కును చేర్చుకున్నారు. ప్రజలు ఏ మనోభావాల కోసం మన హక్కును చేర్చుకున్నారో అదే రకమైనటువంటి భావాలతో మనం అందరం కూడా ముందుకు పోయి కావలికి సేవ చేస్తామని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా కావలి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, నా విజయానికి చిహ్నంగా మొట్టమొదటి నేను ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో గెలవడం జరిగింది. నాలుగు ఈవీఎం ప్యాడ్లు ఎంపీ గారికి మెజార్టీ రావడం జరిగింది. అవి కూడా కౌంట్ చేస్తుంటే ఇంకొక వెయ్యి ఓట్లు గట్టిగా కూడా మనకి మెజార్టీ వచ్చుండేది. కొన్ని కారణాల వల్ల వాటిని కౌంటింగ్ ఆపడం కూడా జరిగింది. ఇంత మెజార్టీ ఇచ్చినందుకు అన్ని వేల మొక్కలని ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు మొక్కలను కావలి నియోజకవర్గంలో నాటి మొట్టమొదటి ఈ విజయాన్ని చిహ్నంగా కావలిలో ముందు పరిశుభ్రతతో పాటు పచ్చదనాన్ని తీసుకురావాలన్న దానికి నాంది పలికినాను. అందరూ కూడా పత్రికా విలేకరులు, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటి వరకు నాకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించారో అదే విధమైన సహాయ సహకారాలు అందిస్తారని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.
ముఖ్యంగా కావలి తుమ్మలపెంట రోడ్డు లేక ప్రజలు అలమటిస్తున్నారు. అందుకనే నేను మొట్టమొదట ఇంకా రెండు రోజులు కార్యకర్తలతో గడిపిన తర్వాత అధికారులతో రేపటి రోజున కోడ్ పూర్తవుతుంది కాబట్టి అధికారులతో మా నాయకులు అందరూ కూడా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పట్టణ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మార్కెటింగ్ వాళ్ళు ఉన్నారు, అందరినీ పెట్టుకుని మా నాయకులను అందరినీ మొట్టమొదటి కావలిలో మంచి వచ్చింది. గతంలో అమృత పథకం కింద అరవై రెండు కోట్ల రూపాయలతో కావలికి పైపులన్నీ ఇస్తే కాంట్రాక్టర్తో కొమ్మక్కై పైపులన్నీ తీసేసి కొత్త పైపులు వేయాల్సి ఉంటే పాత పైపులకు కొత్త పైపులు కనెక్టింగ్ ఇచ్చి పాత పైపులు ఉండే దగ్గర పాత పైపులు, లేని దగ్గర కొత్త పైపులు పెట్టి ఎమ్మెల్యే కాంట్రాక్టర్ కొమ్మక్కైతే ఈ రోజు నీళ్లు వదిలితే ఎక్కడ పైపులు అక్కడ పగిలిపోతున్నాయి, ఎక్కడ ట్యాంకులు అక్కడ నీళ్లు కారిపోతున్నాయి. అందుకనే కావలి అమృత పథకాన్ని ఈ రోజున పక్కన పడేసే ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలే దుస్థితిలో ఉంది. అందుకనే మొట్టమొదటి కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో మొట్టమొదటి మంచినీటి సదుపాయాన్ని పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో ఇప్పుడు కూడా నీళ్లు లేక అలమటిస్తున్నారు. అందుకోసం మొట్టమొదటి నీటి కార్యక్రమాన్ని తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కావలి నుంచి ఉదయగిరి పోయే రోడ్డు నేషనల్ హైవే అయితే దానికి రింగ్ రోడ్డు ఏర్పరిస్తే చూడాల్సినటువంటి వ్యక్తులు ఈ రోజు కావలిలోనే పోతే రేపటి రోజున వేల లారీలు పైనుంచి ఎప్పుడైతే నేషనల్ హైవే అయిందో లారీలన్నీ ట్రంక్ రోడ్లు పోయే పరిస్థితి ఉంది. తప్పకుండా దాన్ని ఆపి బైపాస్ తీసుకొచ్చేదానికి అన్ని కూడా చేయాలి. తప్పకుండా వీటన్నిటి కూడా మీరు కూడా నాతో కలిసి రావాలని, మనందరం కూడా కావలిలో ఒక నూతన సమాజాన్ని ఏర్పరిచేదానికి పత్రికా మిత్రులు అందరూ కూడా నాతో కలిసి రమ్మని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒక్కసారి మీ అందరికీ ఆత్మసాక్షితో ఆలోచించండి, హృదయం మీద చేసుకుని ఒక్కసారి థింక్ చేయండి. ఎంతవరకు మనం కావ్య కృష్ణారెడ్డి మంచి ప్రవర్తనతో ప్రవర్తించామనేది మీ విజ్ఞతకి వదిలేస్తూ, రేపటి నుంచి మీకు చెప్పా, నా లెటర్ ప్యాడ్ మొదటి లెటర్ పత్రికా విలేకరుల కోసం ఇళ్ల స్థలాల కోసం కేటాయిస్తామని చెప్పా. నా నిజాయితీని నేను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నా. మీ నిజాయితీని ఇంట్లోకి వెళ్ళి మంచం మీద ఎరికిల్లో పడుకొని గుండెల మీద చెయ్యేసుకుని కావ్య కృష్ణారెడ్డి ఓటమి కోసం కావ్య కృష్ణారెడ్డి మీద దుశ్చర్యలకు సాహసించిన ప్రెస్ మీడియా వారిని అందరినీ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ స్వార్థం కోసం మీకు భార్య బిడ్డలు ఉన్నారు, మీ బతుకులు చాలా చిన్నవి. కానీ నేను ఒక్కసారి కన్నీరు చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఎందుకు చేశారో ఒక్కసారి ఆలోచించమని ఒక సోదరుడిగా నేను ఆలోచించమంటున్నా. దయించి ఇక నుంచి మారండి, మనుషులుగా ప్రవర్తించండి, మనుషులుగా బతకండి. ప్రెస్ అంటే ఫోర్త్ ఎస్టేట్, శాసనం ద్వారా చేసిన లెజిస్లేటర్ శాసనాలు చేస్తే ఆ శాసనాలను బ్యూరోక్రట్స్ అమలు పరిస్తే, ఆ బ్యూరోక్రట్స్ ని తప్పులు చేస్తే కోర్టులు దండిస్తే, ఈ ముగ్గురి మీద పవర్ ఉన్నటువంటి వ్యక్తి ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్. అంత పవిత్రమైన ప్రెస్ లో ఉండి ఒక్కసారి మీరు నా మీద పెట్టిన పోస్టులు చెప్పి ఒక్కసారి మననం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, చెప్పిన ప్లాట్లు ఇప్పిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరూ కూడా ముగిస్తున్నా. Thank you.